ఉన్నారా వారు నా దాతలు ఉంటే నమ్మని చెప్పండి నాలుగో భవచ్చ దాతలు రెడీగా రావాలి చెప్పినా నేనేమో చెప్పినా చెప్పినా అనుకోండి ఉన్నా தா <laughs> <türk hurricane> కేకాహహ పీవీ ఎస్ఆర్ బోల్స్ బావలేరు వీరాస్వామి చోదరి గారు బల్లి కొరవ మండలం బొప్పట్ల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి ఆ తదుపరి హీదమ జత్తవారు శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో శిల్లీ సాయి ఆవులూరు ప్రతాప్ రెడ్డి గారు ప్రదీప్ రెడ్డి గారు అలర్ఖన్ పల్లి కడప రోరల్ వండలం కడప జిల్లావా జత్త బయల్ల రావాలి Ah, chama ah! A. Ah! A. Ah! A. Ah! Ah! ಇಪಾ ಅಟ ತಕ್ಕ ಗ್ಯಾರಂಟಿ ತೊಂದಿ ತಮ ಜಯದ ಗ್ಯಾರಂಟೀ ಇ ఉన్నాయి ప్రస్తుతానికి శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు సంత సంతమాగలూరు మండలం బప్పట్ల జిల్లా శ్రీ బిలాల స్వామి ఆశీస్సులతో షేక్ మహీముల్లా గారు మలయాళ గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా మహనంది గిట్ట తుఫాను గిట్ట మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి రెండవ స్థానంలో శ్రీ శివచ్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జీఎల్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు గరికపాటి వెంకట్ గారు దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు పెద్ద గుట్టిపాడు పుత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వాజత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి మూడవ స్థానంలో తలారి శరబయ్య గారు మండలం నంద్యాల జిల్లా వాజత కొనసాగుతున్నాయి వెళ్ళే రౌండ్

ఆవులూరు వీరస్వామి చౌదరి గారు బల్లికొరవ బల్లికొరవ మండలం బొప్పట్ల జిల్లా బాధ్యత పోటీలో ఉన్నాయి ఐదవ జత వారు ఆవులూరు ప్రతాప్ రెడ్డి గారు ఆవులూరు ప్రదీప్ రెడ్డి గారు అలంకరణపల్లి కడప రూరల్ మండలం కడప జిల్లా బాధ్యత బయలుదేరు రావాలి కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న జీఎల్స్ వారి జత కన్నా సెకండ్ వెనకబడి కొనసాగుతుంది ఆర్కే రాలేదన్నా ఏదన్నా కొత్త చూస్తున్నాడే మన ఛానల్ లైవ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న అదేవిధంగా డిస్కౌంట్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉందన్న దాంట్లో జాయిన్ అవ్వండి వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా వీరాస్వామి చౌదరి గారు అవకాశం చె నుంచి నెట్టంగా ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషం

वग ताईप्रय లో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్లు వెనక్కబడి ఉన్నాయి మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని బద్రిపల్లి వాస్తవ్యులు శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు గౌరవ సర్పంచ్ గారు శ్రీ గుత్తి వీరనారాయణ గారు బద్రిపల్లి వారు మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు రెండో బహుమతిగా రామసుబ్బారెడ్డి గారు ధర్మపత్ని శ్రీమతి చందా పార్వతమ్మ గారు మాజీ సర్పంచ్ గారు బద్రిపల్లి వారు యాభై వేల రూపాయలు మూడవ బహుమతిగా పొలిమేర చంద్రబాబు రెడ్డి గారు శక్తివారిపల్లి వారు నలభై వేల రూపాయలు నాలుగో బహుమతిగా కె సుబ్బారెడ్డి గారు తంగుటూరు దస్తగిరి బాబు గారు తండ్రి చిన్న దస్తగిరి గారు పరుగు కొండయ్య గారి కుమారుడు భద్రయ్య గారు కుచ్చుపాప వారు ముప్పై వేల రూపాయలు ఐదో బొమ్మతిగా దిగంబర స్వామి డెవలప్మెంట్ కమిటీ వారు ఇరవై వేల రూపాయలు ఆరో బొమ్మతిగా గవిరెడ్డి బానునాకి రెడ్డి గారు మనవడు జగదీశ్వర్ రెడ్డి గారు పదివేల రూపాయలు అమ్మజేస్తున్నారు ఒక్క నిమిషం పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఎవరైనా కొత్త చూస్తున్నట్టు మన ఛానల్ లైవ్ గా సబ్స్క్రైబ్ చేసుకున్నాను అదే విధంగా డిస్కౌంట్ లో వాట్సాప్ శ్రీ మారమ్మతల్లి ఆశీస్సులతో శ్రీడి సాయి ఫ్రెండ్స్ ఆవులూరు ప్రతాప్ రెడ్డి గారు ప్రదీప్ రెడ్డి గారు అలంకన్పల్లి వారి జత బయలు రావాలి తొమ్మిదవ రౌండ్ అండి నలభై సెకండ్లు లో వెనక్కబడి కొనసాగుతున్నాయి సైరా జాగ్రత్త వెళ్ళిపోవాలి બહુ બગરે ગોયબી આરા ઓ કમાન્ડર ઓરતા જાબરે ફર્સ્ટ મારને સાઇડ કેવો કેકા

శనిగి పాయసం కుడుకుతా అండా ఫుల్లు రెండు ఫుల్ వండాలున్నాయి కదా రెడీగా కేకలు కెరింతలు కొట్టాలా జీడిపప్పు కిస్విస్ మట్ట చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రము వెళ్ళి రెండు పదకొండవ రెండండి పదకొండవ రెండు రెండు వేల ఏడు వందల యాభై సాగుతున్న జీఎల్స్ వారి జత జిఎల్ బోల్స్ వారి జత కన్నా మూడు నిమిషాల ఇరవై సెకండ్ వెనకబడి ఉన్నాయి వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి అడ్రస్ అవకాశం ఉంది మూడవ స్థానంలో కొనసాగాలంటే పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి అడుగులా అంగుళాల దూరాన్ని లాగాలి సమయం నిమిషాలు ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఎనిమిది అడుగుల అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు అవకాశం అయితే ఉంది I get it now. ఉన్నాయి మూడవ స్థానంలో కొనసాగుతారు అవకాశం ఉందండి వీరా స్వామి చౌదరి గారు రెల్లే రౌండ్ అయితే పదమూడవ రౌండ్ అండ్ గట్టి పోటీ చెప్ప స్కోర్ వచ్చేసి మన వాట్సాప్ గ్రూప్లో ఉంటుంది కదా డిస్కౌంట్లో ఉంటుంది గ్రూపు జాయిన్ అవన్న దాంట్లో ఫిన్ పిన్ అప్డేట్ ఉంటుంది బద్రిపల్లి వస్తున్నాయి మెయిన్ రోడ్లోనే ఛార్జింగ్ తగ్గిపోతుంది మెయిన్ రోడ్లోనే ప్రపంచం వస్తుంది సచివాలయం దగ్గర వస్తుంది వేరా స్వామి గారు పదహైదు నిమిషాలు ఉన్నది కళ్ళు వెనక్కబడి ఉన్నాయి అవకాశం ఉంది నా సైడ్లన్నీ లైన్ల దగ్గర కూర్చున్న వాళ్ళు కొద్దిగా దూరంగా పోండి ఎందులో వచ్చినప్పుడు ఎన్నిక జరుపుకోండి ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఎనిమిది అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగితే మోడమ స్థానానికి అవకాశం అయితే ఉంది మిత్రమా ఆర్కే రాలేదన్నా ఇక్కడికి వెళ్ళే రావాలి ఐదవ జట్టు వారయ్యా రావాలి తీసుకురావాలి మీ జట్టు అవకాశం ఉన్నది అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఎనిమిది అడుగులా ఏడంగులాలు ప్రస్తుతానికైతే మూడవ స్థానంలో కొనసాగుతున్నారు వీరు

నాలుగవ జత అయినటువంటి శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఆశీస్సులతోపట్ల జిల్లా జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల ఎనిమిది అడుగుల ఒక కులము దూరాన్ని అనగా పద్నాలుగు రోజులు పూర్తి చేసుకొని చిరిగి నూట యాభై ఎనిమిది అడుగుల ఒకంగులము దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ జతగా వచ్చి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయండి థ్యాంక్స్ అండ్ లక్షన్ పోతే ఒక్కరు అదే విధంగా వాట్సాప్లో డిస్క్ డిస్కాలో మన వాట్సాప్ గ్రూప్ ఉంటుందా దానిలో జాయిన్ అవ్వను అన్న